మరి దేవుడు ఈ మధ్యలో కృపాకాలం ఎందుకు ప్రవేశపెట్టినట్టు? ఆయన నేరుగా ఆ ప్రొఫెటిక్ క్యాలెండర్ కంటిన్యూ చేయొచ్చు కదా. ఆ ప్రొఫెటిక్ క్యాలెండర్ని ఎందుకు బ్రేక్ చేసినట్టు? ఎందుకు మధ్యలో కృపా సువార్తను తీసుకొచ్చినట్టు? The reason God inserted the dispensation of grace. ఎందుకు దేవుడు ఈ ప్రోగ్రామ్ ని ప్రవేశపెడుతున్నాడంటే, పాత నిబంధనలో తండ్రి అయిన దేవుడు వారితో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ తండ్రిని త్రోసేశారు. సరే అని కొత్త నిబంధనలో కుమారుని పంపించాడు. ఆ ఆ కుమారుని కూడా త్రోసేశారు, సిలువేశారు, చంపేశారు. సో ఆ తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు పంపించాడు. అపోస్తల కార్యం రెండవ అధ్యాయంలో ఆత్మ కుమ్మరింపు జరిగింది. పరిశుద్ధాత్మను కూడా వాళ్ళు త్రోసేశారు. స్టెఫెన్ రాళ్ళతో కొట్టడం వల్ల ఏమైంది? వాళ్ళు పరిశుద్ధాత్మను వాళ్ళు ఎదిరించారు. So they rejected Father, they rejected the Son, and they rejected the Holy Spirit. ముగ్గురిని కూడా యూదులు త్రోసేశారు. త్రోసివేయడం ద్వారా ఏం జరిగింది అంటే, అపోస్తల కార్యము ఏడవ అధ్యాయంలో వాళ్ళ ప్రోగ్రామ్ ని దేవుడు సస్పెండ్ చేశాడు. That's a divine judgment. Okay, ప్రభు ముందు చెప్పాడు, ఆ నా విరోధముగా మీరు పాపం చేస్తే క్షమాపణ ఉందేమో కానీ తండ్రిని మీరు త్రోసేసారు, ఓకే, దేవుడు మీరు క్షమించాడు, అందుకే నన్ను పంపించాడు. నన్ను మీరు త్రోసేస్తున్నారు, నేను కూడా క్షమిస్తున్నాను. ఇదిగో కలువరిశిలువలో తండ్రి మీరు ఏమి చేస్తున్నారో మీరు ఎరుగరు కనుక వీరిని క్షమించండి అని నేను ప్రార్థన చేశాను. సో నేను కూడా క్షమించేస్తున్నాను. కానీ బీ కేర్ఫుల్, నా తర్వాత పరిశుద్ధాత్ముడు వస్తున్నాడు. ఆయన మీరు దూషించారా, ఆయన మీరు త్రోసివేశారా, మీకు క్షమాపణ ఉండదు. బీ కేర్ఫుల్ అని చాలా ఖచ్చితంగా చెప్పారు. ఫలితం ఏమొచ్చింది? తీర్పు వచ్చింది. అందుకే మీ ప్రోగ్రామ్ సస్పెండ్, యూదులు పడిపోయారు. అంటే వాళ్ళకి ఇచ్చినటువంటి అవకాశాలు ఉపయోగించలేకపోయారు. ఆ ప్రోగ్రామ్ అంతా ఆగిపోయింది, యూదులు పడిపోయారు. ఇప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడంటే, అంటే ఒక భయంకరమైనటువంటి తీర్పు. దానిలో ఒక డెబ్బై వారం is a terrible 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 judgment. ఎంత టెరిబుల్ జడ్జిమెంట్ అంటే, రక్తం అంట రెండు వందల మైళ్ళు ప్రవహిస్తుందండి. ఆ తీర్పు కాలంలో రక్తము రెండు వందల మైళ్ళు ప్రవహిస్తుంది. మీరు పక్కన పద్నాలుగు అధ్యాయం ఇరవై వచ్చిన చదివితే మీకు అర్థం. రక్తము రెండు వందల మైళ్ళు ప్రవహించడం అంటే ఒకసారి ఆలోచించండి, ఏ మేరకు ఘాతుకము జరిగితే, ఏ మేరకు తీర్పు జరిగితే అంతగా ప్రవహిస్తుంది ఒకసారి ఆలోచించండి. లోకము పుట్టను మొదలుకొని అంతటి శ్రమ ఎప్పుడు కూడా కలిగి ఉండదు. Terrible terrible days. అయితే అలాంటి చీకటి కాలాల్లో, అలాంటి ఒక తీర్పులో అన్యులు పడిపోకోకుండా ఉండడానికి అన్యులకు ఒక దేవుడు ఒక గొప్ప అవకాశం ఇస్తుంది. So the dispensation of grace is God's magnanimous loving offer to humanity to get saved before the seventieth week. డెబ్బయో ఒక వారం కంటే ముందే అన్యులు రక్షించబడ్డానికి, లేదా ఈ కాలంలో ఉన్నటువంటి మనుషులందరూ రక్షించబడ్డానికి దేవుడిచ్చేటువంటి ఒక మహత్తరమైన మహోన్నతమైన గొప్ప కృపావకాశము ఈ కృపా.
అర్థమవుతుందా? సో దేవుడు నిర్ణయించుకున్నాడు, ఓకే నేను ఇప్పుడు మానవాళికి ఇంకొక ఆఫర్ ఇస్తాను. అది వరకు దేవుడు యూదులు మాత్రమే హ్యాండిల్ చేస్తాడు. ఇప్పుడు ఈ ఆఫర్ ఏంటంటే సర్వ మానవాళికి ఈ గ్రేస్ అందరికీ ఇవ్వబడుతుంది. సో చివరిసారిగా అంటే నా ఉగ్రతను కుమ్మరించే కంటే ముందుకు చివరిసారిగా మానవాళంతటికి నేను అవకాశం ఇస్తున్నాను అని దేవుడి కృపాకాలాన్ని ప్రవేశం. అర్థమైందా? సో ఈ కృపాకాలంలో ఎవరైతే రక్షించబడతారో వారు క్రీస్తు యొక్క సంఘంలోకి చేర్చబడతారు. So salvation by grace through faith, కృప ద్వారా విశ్వాసము, కృపచేత విశ్వాసము ద్వారా రక్షణ. ఈ అవకాశము దాటిందా సంఘం ఎత్తబడుతుంది, ఆ విశ్వాస ఆ వ్యక్తి విడవబడతాడు. ఆ వ్యక్తి ఇంకా క్రీస్తు శరీరంలో లేకపోతే అతను ఖచ్చితంగా సంఘం ఎత్తబట్లో ఉండడు. కాబట్టి ఇక డెబ్బై వారంలో పడతాడు. అది భయంకరమైనటువంటి శ్రమ, భయంకరమైనటువంటి పరిస్థితి. దేవుడు అందులో పడకూడదని మానవులు కోరుకుంటున్నాడు. ఒకవేళ ఈ వీడియో చూస్తున్నటువంటి నీవు కూడా రక్షణ పొందకపోతే, యేసుక్రీస్తు వారిని స్వరక్షకుడు అంగీకరించకపోతే ఇదే ఇదే చక్కని అవకాశం. ఆఫర్ అనేది ఎప్పటికీ ఉండదు, కొంతకాలమే. ఎప్పుడైతే ఆఫర్ అనేది అయిపోతుందో, ఈ యొక్క దేవుడిచ్చినటువంటి ఆఫర్ ఎప్పుడైతే క్లోజ్ అవుతుందో, ఆ తర్వాత మళ్ళా కృప ద్వారా రక్షణ అనేది అసాధ్యము. ఇక డెబ్బై వారాలు పడాల్సిందే, ఆ తర్వాత నశించుకోవాల్సిందే. సో కాబట్టి ఈ యొక్క కృపాకాలాన్ని ప్రవేశపెట్టడానికే దేవుడి యొక్క ప్రొఫెటిక్ ప్రోగ్రామ్ ని కాస్త డిలే చేస్తున్నాడు. లేకపోతే ఎప్పటికో హెబ్రీ పత్రిక నుంచి ప్రకటనలో ఉన్నటువంటి విషయాన్ని ఎప్పుడో నెరవేర్చబడాల్సి, ఓల్డ్ టెస్ట్మెంట్ వంటి ప్రవచనాలను ఎప్పుడో నెరవేర్చబడాల్సి. ఎందుకు డిలే అయింది? దేవుడు పర్పస్ఫుల్ గా డిలే చేస్తున్నాడు. ఎందుకు? మన కొరకే, మనందరూ రక్షించబడ్డారు. So the prophetic program is delayed. Why? Because ఎందుకంటే దేవుడు ఈ యొక్క గ్రేస్ ప్రోగ్రామ్ మధ్యలోకి యాడ్ చేసి యాడ్ చేశాడు. యాడ్ చేయబోతున్నటువంటి సంగతి దేవుడు ముందుగా ఎవరికి రివీల్ చేయడు.